Hello, welcome to one more full vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట. మా ఊర్లో శ్రీరామనవమి ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి అన్నమాట. 3 డేస్ ఆఫ్ శ్రీరామనవమి జరుగుతుంది. ఆ మొత్తం 3 డేస్ని కూడా నేను ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేసేస్తున్నాను. యాజ్ యూజువల్గానే ఆ రోజు మార్నింగ్ నేను ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకము, వడపప్పు ప్రసాదంగా పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. సో 3 డేస్ ఉత్సవాలు జరుగుతాయని చెప్పాను కదా, అందులో ఫస్ట్ రోజు అంటే శ్రీరామనవమి రోజు రాములవారి కళ్యాణం జరుగుతుంది. సో ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను, రాజా, అత్తయ్య, మా బావగారు 4 మెంబర్స్ కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ టెంపుల్ ఆల్రెడీ మన ప్రీవియస్ వ్లాగ్స్ అన్నిటిలోనూ ఉంటుంది. మా స్ట్రీట్ చివరే ఉంటుంది వేణుగోపాల స్వామి టెంపుల్ అని నేను ప్రతి వీడియోలో చెప్తాను కదా. ఆ టెంపుల్లోనే శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతాయి అనమాట. ఇది చాలా ఫేమస్ టెంపుల్. కళ్యాణం కానీ నెక్స్ట్ డే రథోత్సవం జరుగుతుంది, ఆ నెక్స్ట్ డే తెప్పోత్సవం, మొత్తం 3 డేస్ జరుగుతుంది. 3 డేస్ కూడా చాలా వైభవంగా ఇక్కడ ఈ ఉత్సవాలు అనేవి జరుగుతాయి. అవి మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి నేను ఈ వ్లాగ్ రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. మేము వచ్చేప్పటికే ఇక్కడ ఆల్రెడీ కళ్యాణం అయితే జరిగిపోతుంది. కూర్చోవడానికి కూడా ఖాళీ లేదు, చాలామంది జనం ఉన్నారు. అసలు చాలా టూ మచ్ ఆఫ్ క్రౌడ్ అనమాట. సో కళ్యాణం జరుగుతుంది, అది చూడడం కుదరట్లేదు అని చెప్పేసి జనాలందరి కోసం ఎదర ప్రొజెక్టర్ అయితే అరేంజ్ చేసి అక్కడ జరిగే కళ్యాణం మొత్తం ఇక్కడ ప్రొజెక్టర్లో చూపిస్తున్నారనమాట. సో చాలామంది ఉన్నారు, అసలు కళ్యాణం చూడడానికి కూడా కుదరదేమో అనుకున్నాము. అట్ లాస్ట్ ఫైనల్లో ఒకసారి అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు టోటల్గా 3 డేస్ జరుగుతాయి అని చెప్తున్నాను కదండి. 3 డేస్ తిరునాళ్ళ జరుగుతుందన్నమాట. టెంపుల్కి అటు సైడు షాప్స్, స్టాల్స్ అన్నీ అరేంజ్ చేశారు. ఇంకా ఇక్కడైతే బావగారికి, రాజాకి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కనిపించారనమాట. సో వాళ్ళతో అయితే మాట్లాడుతున్నారు. చాలా డేస్ తర్వాత ఈ శ్రీరామనవమి ఉత్సవాలకి అందరూ వస్తారు. మోస్ట్లీ వేరే వేరే ప్లేసెస్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా శ్రీరామనవమి ఉత్సవాలు అంటే మా ఊర్లో వస్తూ ఉంటారు కదా. సో చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరూ కనిపించారు. కొంచెంసేపు చిట్ చాట్ అయిన తర్వాత మేమైతే లంచ్కి వచ్చాము. ఆ రోజు అక్కడే భోజనాలు కూడా అరేంజ్ చేశారనమాట. ఒక పక్కన కళ్యాణం జరుగుతుంది, అట్ the same time ఇక్కడ భోజనాలు కూడా జరుగుతున్నాయి. ఇంకా తర్వాత మేమైతే అందరం కలిసి భోజనం చేసేసాము. ఆ రోజు భోజనాలు ఏం పెట్టారంటే గోధుమ రవ్వ కేసరి, బూరెలు, పులిహోర, వంకాయ పచ్చిశనగపప్పు, పొటాటో కర్రీ, దొండకాయ ఫ్రై, పప్పు, సాంబార్, ఫైనల్గా పెరుగు అనమాట. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, అదిరిపోయింది అంతే, చాలా బాగున్నాయి. ఇంకా భోజనం కంప్లీట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి వెళ్ళి చూస్తే ఇంకా వంటలు జరుగుతున్నాయి అనమాట. అప్పటికే టైం చాలా అయింది. స్టిల్ వంటలు జరుగుతున్నాయి అంటేనే మనం అర్థం చేసుకోవాలి ఆ రోజు ఎంతమందికి లంచ్ అరేంజ్ చేశారు అన్నది. ఇది ఈ టెంపుల్కి రిలేటెడ్ అయిన కోనేరు అనమాట. మూడో రోజు అంటే లాస్ట్ రోజు తెప్పోత్సవం ఇక్కడే జరుగుతుంది అనమాట. సో ఫుల్ ఆఫ్ వాటర్ ఉన్నాయి, చాలా అందంగా ఉంది చూడడానికి.
ఇంకా అది క్రాస్ చేసి ఇంకా స్వామివారిని దర్శనం చేసుకుందామని చెప్పేసి దర్శనానికి వచ్చాము. కళ్యాణం అయితే జరుగుతూ ఉంది. ప్రొజెక్టర్ ముందున్న క్రౌడ్ని చూసినప్పుడు అసలు ఆ కళ్యాణ రామయ్య దర్శనం జరగదేమో అనుకున్నానండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు దర్శనం ఇంత దగ్గరగా ఇంత మంచిగా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. చాలా బాగా జరిగింది. కళ్ళారా కళ్యాణ రామయ్య దర్శనం చేసుకుని మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారం చేసుకుని ప్రశాంతంగా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడితో డే 1 ఎండ్ అయిపోయింది. ఇప్పుడు డే 2 రథ మహోత్సవం అనమాట. ఇక్కడ నుంచి డే 2 స్టార్ట్ అవుతుంది. శ్రీరామనవమి అయిపోయిన నెక్స్ట్ డే మా ఫ్యామిలీ అంతా కలిసి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కని, బాబుని, పాపని ఇంటికి తీసుకొస్తున్నాము అని చెప్పి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ రోజే అనమాట. సో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత మేమైతే రథ మహోత్సవానికి వెళ్తున్నాము. అప్పటికే రథం స్టార్ట్ అయిపోయింది టెంపుల్ దగ్గర నుండి. సో చాలా ఇంటికి వచ్చి చాలా హర్రీబరీగా స్టార్ట్ అయ్యి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో అందరం రెడీ అయిపోయాము. పిల్లల్ని అక్కని తీసుకొని ఇంటికి వచ్చేప్పటికే అరౌండ్ 6 అలా అయిపోయింది. వచ్చి వాళ్ళని రెడీ చేసి మళ్ళీ మేము రెడీ అయ్యి టెంపుల్ దగ్గరికి వెళ్ళి రథోత్సవం దగ్గరికి వెళ్ళేప్పటికే అరౌండ్ 7:30 అలా అయిపోయింది అనమాట. మొదటి రోజు కళ్యాణం జరిగిన తర్వాత రెండో రోజు స్వామివారికి ఇలా రథయాత్ర జరుగుతుందండి. ఇది చాలా పెద్ద రథం అనమాట. అందులోనూ డెకరేషన్ అయితే ఇరగ తీసేశారు, అసలు చాలా బాగా డెకరేట్ చేశారు. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ స్వామివారి రథం అయితే చాలా పెద్దది కదండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇంత పెద్ద రథము మా స్ట్రీట్లోకి అయితే రాదనమాట. ఇది ఓన్లీ మెయిన్ స్ట్రీట్స్ వరకే వెళ్తుందన్నమాట. సో లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మెయిన్ స్ట్రీట్కి వచ్చి పళ్ళు అవన్నీ ఇవ్వాలి. సో నేను మా అక్క కలిసి పూలు పళ్ళు ఇవ్వడానికి స్వామివారికి ఇక్కడికైతే వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. అలా ఓన్లీ మెయిన్ స్ట్రీట్స్లోనే ఈ స్వామివారి రథయాత్ర జరుగుతుందండి. ఇంకా ఇక్కడైతే పెంట్లమ్మ అమ్మవారి టెంపుల్ అనమాట. ఇది మా ఊరి గ్రామదేవత అమ్మవారి ఆలయము. స్వామివారి రథయాత్రలో భాగంగా మొట్టమొదటిగా ఈ టెంపుల్ దగ్గరికే వస్తుందన్నమాట రథము. సో అందుకని చెప్పేసి ఈ టెంపుల్ని ఇలా డెకరేట్ చేశారు. చాలా బాగుంది, చాలా ట్రెడిషనల్గా అనిపించింది. ఎప్పుడు ఇంత అందంగా అయితే నేను చూడలేదు. నా మ్యారేజ్ అయిన 1.5 ఇయర్లో ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్ ఇలా కళకళలాడుతూ చూశాను. టెంపుల్ మొత్తం కూడా ఫుల్ ఆఫ్ లైటింగ్ అనమాట. ఎంత నిండుగా అనిపించిందో లోపలికి వెళ్తున్నంతసేపు కూడా. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం అయితే బాగా జరిగింది. పెద్దగా క్రౌడ్ ఏం లేరు లోపల, బయట మాత్రమే ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా స్వామివారి రథం కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు. సో ఇక్కడ వీళ్ళ కోసం అని చెప్పేసి ప్రసాదాలు, కూల్ డ్రింక్స్ అవన్నీ అరేంజ్ చేశారు. యాక్చువల్లీ మేము ఆ రోజు ఊరు వెళ్ళాం కదా, ఊరు నుండి వచ్చేప్పటికి లేట్ అయిపోతుందేమో, స్వామివారి రథం దర్శనం జరగదేమో, ఇంకా ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి కొంచెం సేపు ఉంటుంది కదా, అప్పుడు వచ్చి ఇక్కడే దర్శనం చేసుకోవచ్చు అని అనుకున్నాము. బట్ లక్కీగా మాకు స్పాట్లోనే దర్శనం అయితే జరిగింది. సో ఎలాగో స్వామివారి రథం ఇక్కడికి వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. దర్శనం అయితే బాగా జరిగింది. అమ్మవారికి కూడా పసుపు, కుంకుమ, పూలు అన్నీ ఇచ్చి దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసరికి ప్రసాదాలు, కూల్ డ్రింక్స్ అన్నీ అరేంజ్ చేశారు కదా. సో మేము కూడా ప్రసాదం అయితే తీసుకున్నాము. ఆ రోజు ప్రసాదంగా కేసరి ఇంకా పులిహోర పెట్టారనమాట. ఇంకా ఇక్కడ నుండి నెక్స్ట్ టెంపుల్ దగ్గర జరుగుతున్న తిరునాళ్ళకైతే వెళ్ళాలి. చెప్పాను కదండి, స్టాల్స్ అవన్నీ అరేంజ్ చేశారు.
అవి ఈవినింగ్ టైం వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వచ్చాము. ఇంకా అలా కొంచెం సేపు సరదాగా తిరునాళ్ళలో తిరిగేసిన తర్వాత కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనేసుకున్న తర్వాత మా విశాంత్ గారిని రంగుల రాట్నం అయితే ఎక్కించామన్నమాట. అక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ వాడికి అవి ఏమీ నచ్చలేదు. ఓన్లీ కార్ మాత్రమే నచ్చింది, కార్ మాత్రమే ఎక్కాడనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి డిసైడ్ అయిపోయామండి. ఎందుకంటే మాతో పాటు చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా. సో త్వరగానే ఇంటికి వెళ్ళిపోయాము. డే 2 అయితే ఇలా ఎండ్ అయింది. నెక్స్ట్ డే 3 అనమాట. డే 3 తెప్పోత్సవం అనమాట.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
చూసారు కదండి, తెప్పోత్సవం అయితే చాలా బాగా జరుగుతుంది. ఇంకా అదే రోజు చాలా క్రాకర్స్ అయితే కాలుస్తారనమాట. అది ట్రెడిషన్ అంట. అసలు తెప్పోత్సవం రోజు కూడా చాలా మంది జనం అండి, టూ మచ్ ఆఫ్ క్రౌడ్ అనమాట. దర్శనం అయితే బాగా జరిగింది. తెప్పలో ఉన్న స్వామివారి దర్శనం చేసుకున్నాక మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. సో 3 డేస్ ఆఫ్ శ్రీరామనవమి ఉత్సవాలని మీకు చూపించేశాను. ఇంకా ఇక్కడైతే ఆ రోజు బర్న్ చేసిన క్రాకర్స్ వీడియోస్ అన్నీ యాడ్ చేస్తున్నానండి. అది కూడా ఒరిజినల్ వీడియోస్ యాడ్ చేసేస్తున్నాను, వాయిస్ ఏమి ఇవ్వట్లేదు అనమాట. సో వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.